అందరికీ వందనం. ఈరోజు అనగా సెప్టెంబర్ 28, 2025 సాక్షి దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం నంబర్ 851 సమాధానాలు చూద్దాం. ఈ నా సమాధానాలు మీకు నచ్చినట్లయితే నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ స్ప్రెడ్ అవుతుందండి. మరియు ఇందులో ఏమైనా తప్పులు ఉంటే దయచేసి నా కామెంట్లో తెలియచేయండి. అక్షర దోషాలు ఉన్నా కూడా తెలియచేయండి. మరియు మీ స్నేహితులకి, మీ బంధువులకి ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఒక కొత్త పదాలు తెలుసుకుంటారు. మరియు జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతి ఆదివారం నేను పదవినోదం సమాధానాలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.